telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
సంచలనం సృష్టించిన మీర్పేట హత్య కేసు నిందితుడు గురుమూర్తిని పోలీసులు అరెస్టు చేశారు. భార్య వెంకట మాధవిని గురుమూర్తి ముక్కలుగా చేసి కిరాతకంగా హతమార్చాడు. ఎముకలను కాల్చి బూడిదను చెరువులో పడేశాడు. పోలీసులు ఆధారాలు సేకరించి నిందితుడు గురుమూర్తిని అరెస్టు చేశారు. అయితే తాజాగా గురుమూర్తిని మరలా సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేందుకు తన ఇంటికి తీసుకువచ్చినట్టు తెలుస్తుంది. నిందితుడు గురుమూర్తిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు అనంతరం తన ఇంటికి మంగళవారం నిందితుడు ఇంటికి తీసుకువెళ్లి విచారించారు. విచారణలో మాధవిని హత్య చేసినట్టుగా గురుమూర్తి ఒప్పుకున్నారు. హత్య చేసినటువంటి తర్వాత మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఉడికించానని కూడా ఆ వ్యక్తి తెలిపాడు. ఇదిలా ఉండగా గత వారం రోజుల నుంచి గురుమూర్తి పోలీసులను ముప్పు తిప్పులు పెట్టారు. అనవసరంగా తనపైన నిందలు వేస్తున్నారని, తనకేం తెలియదని ఇన్నాళ్ళు తప్పించుకునే ప్రయత్నం కూడా చేశాడు. అయితే హత్య జరిగిన ప్రాంతంలోని శాంపిల్స్తో గురుమూర్తి పిల్లల హెయిర్ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. సో దీంతో అసలు స్కెచ్ అంతా కూడా బయటపడింది. గురుమూర్తిని అదుపులోకి తీసుకుని సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. దీంతో మాధవి హత్య కేసు తాజాగా ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. కాగా మాజీ సైనిక ఉద్యోగి అయినటువంటి భర్త గురుమూర్తి ఈ నెల పదిహేనున భార్య వెంకట మాధవిని హత్య చేశాడు. అనంతరం భార్య మృతదేహాన్ని ముక్కలుగా చేసి బకెట్లో వేడి చేసి వేడి నీళ్ళల్లో హీటర్ తోటి వేడి చేసి వాటంతటి కూడా ఉడికించి ఆ తర్వాత సమీపంలోని చెరువులో విసిరేశాడు. మాధవి తల్లిదండ్రుల ఫిర్యాదుతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఈ కేసును ఛేదించేందుకు చాలా కష్టపడ్డారు. నిందితుడు పోలీసులను ఎంత ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. తనకేం తెలియదని చివరకు తానే చేసినట్లుగా ఒప్పుకున్నాడు. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు పోలీసులు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా వెల్లడించినటువంటి సందర్భంలో ఒక కంక్లూజన్ అయితే ఈ కేసుకు సంబంధించి రావడం జరిగింది. ఇక తర్వాత కోర్టులో దీనికి సంబంధించినటువంటి విచారణ కొనసాగేటువంటి ప్రాసెస్ అయితే ఉంటుంది. పోలీసులకు ఈ కేసు హిస్టరీలోనే ఒక లెసన్ కానుంది. దీన్ని ఛేదించడానికి పోలీసులు తమ వద్ద ఉన్నటువంటి అన్ని సాంకేతిక వ్యవస్థలను వాడుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మర్డర్ చే జరిగింది, మర్డర్ తనే చేసిందని ఫస్ట్ రోజే మనందరికీ కూడా బయటికి తెలిసినప్పటికీ దాన్ని రుజువు చేయడానికి, న్యాయస్థానానికి రుజువు చేసేందుకు ఆధారాలు సేకరించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే మాజీ సైనిక ఉద్యోగి అంతా కూడా అక్కడ పూర్తి స్థాయిలో ఏ విధంగా చేస్తే క్లూ దొరకకుండా హత్య చేయొచ్చు అన్ని రకాలుగా వెబ్ సిరీస్లు చూసి మరీ ప్లాన్డ్గా చేశాడు కాబట్టి ఎలాంటి క్లూ కూడా వదలలేదు కాబట్టి చాలా ఛాలెంజింగ్గా మారింది. సో చివరికి బ్లూ రే టెక్నాలజీతో నిందితుడు గురుమూర్తికి చెక్ పెట్టారు పోలీసులు. మొదట్లో మిస్సింగ్ కేసుగా చెప్పినటువంటి గురుమూర్తి కొన్ని గంటల్లోనే తానే హత్య చేసినట్టుగా అంగీకరించాడు. కానీ దమ్ముంటే సాక్ష్యాలు సేకరించండి అని పోలీసులకు కూడా సవాల్ చేశాడు. హత్య చేసినటువంటి నిందితుడు తమ కళ్ళ ఎదుటే ఉన్నప్పటికీ సాక్ష్యాలు లేకపోవడంతో మిస్సింగ్ కేసుగానే పోలీసులు మొదటగా దర్యాప్తు చేశారు. హత్య చేసినటువంటి గురుమూర్తి ఒప్పుకున్నప్పటికీ కూడా పోలీసులు ఆయన్ని అరెస్టు చేయలేకపోయారు. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్ మరోసారి పరిశీలించారు. ఆమె ఇంటి నుంచి బయటకు ఎక్కడికి వెళ్ళలేదని నిర్ధారించుకున్నారు. కానీ గురుమూర్తిని అరెస్టు చేసే సాక్ష్యాలు మాత్రం వారికి మొదట్లో చిక్కలేదు. సో అనేక రకాల ప్రయత్నాలు చేశారు. గురుమూర్తి చెప్పినటువంటి ప్రతి చోట వెతికారు, కానీ ఎలాంటి క్లూ కూడా లభించలేదు. చివరకు బ్లూ రే టెక్నాలజీతో ఇంట్లో తనిఖీలు చేపట్టారు. దీంతో బకెట్లో మాంసం కొట్టినటువంటి దుంగ పైన కొన్ని బ్లడ్ శాంపిల్స్ లభించాయి. వాటిని ల్యాబ్లో టెస్ట్ చేస్తే అవి మనిషివేనని తేలింది. దీంతో పిల్లల నుంచి కూడా శాంపిల్స్ సేకరించారు. సో ఆ శాంపిల్స్కి, ఆ చనిపోయినటువంటి మహిళ శాంపిల్స్కి డిఎన్ఏ టెస్టులు పంపించారు. మూడు రోజుల తర్వాత ఉత్కంఠ రేపినటువంటి తర్వాత ఆ శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. అవి మృతురాలు మాధవి బ్లడ్ శాంపిల్స్గా కన్ఫర్మ్ చేశారు. దీంతో గురుమూర్తే నిందితుడిగా నిర్ధారించుకున్న పోలీసులు అతన్ని ఇవాళ జనవరి ఇరవై ఎనిమిదిన అరెస్టు చేశారు. అనంతరం అతని వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్ పంపించి తర్వాత హాజరుపరిచారు, రీకన్స్ట్రక్షన్ చేశారు. అత్తవారింటి నుంచి అనుమానాలు, వేరే మహిళతో తనకు ఉన్నటువంటి సంబంధాలు లేదా భార్యతో పదే పదే వివాదాల కారణంగానే వెంకట మాధవిని హత్య చేశాడు గురుమూర్తి. సంక్రాంతి రోజున బంధువుల ఇంటికి వెళ్ళి వచ్చాడు. అక్కడే పిల్లల్ని విడిచిపెట్టేశాడు. భార్యతో కలిసి మీర్పేట వచ్చాడు. మరోసారి భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా గొడవ జరిగింది. ఈ గొడవలో మాధవిని బలంగా నెట్టేశాడు. కింద పడిన ఆమె స్పాట్లోనే అక్కడ చనిపోయింది. దీంతో రెండు రోజులు ఆ డెడ్ బాడీని మాయం చేసేందుకు వీడియోలు చూశాడు. చివరకు సూక్ష్మదర్శిని వెబ్ సిరీస్లో చూపించినట్టుగా డెడ్ బాడీని ఉడికించి డ్రైనేజీలో వేశాడు. మాంసం నరికే కత్తి దుంగను తీసుకువచ్చి ముక్కలు చేశాడు. చివరకు ఆమె కనిపించడం లేదని అత్తమామలకు ఫోన్ చేశాడు. సాక్ష్యాలు మాయం చేశానన్న ధైర్యంతో తానే హత్య చేసినట్టుగా పోలీసులకు గురుమూర్తి చెప్పాడు. వారం పది రోజులుగా శ్రమించిన పోలీసులు ఎట్టకేలకు అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాలు సేకరించి అరెస్టు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.